ఆమె ఒక్కసారి ఆమె సంజాయించి ఇవ్వాల్సిన పాయింట్లు చాలా ఉన్నాయి షర్మిల గారు తెలంగాణ నుంచి హఠాత్తుగా ఎందుకు మాయమయ్యారు తెలంగాణకే జీవితం వాళ్ళు ఎందుకు మాయమయ్యారు అక్కడ నుంచి ఇక్కడ ప్రత్యక్షమయ్యారు వచ్చి వచ్చి మళ్ళీ ఇక్కడ ఎత్తిపోయిన కాంగ్రెస్ పార్టీలో ఎవరు మీకు బాధ్యత అప్ప చెప్పారు అదే కాంగ్రెస్ ఈ విపరీతంగా ఏకి పారేసి ఆ రోజు తిట్టిన ఈవెన్ తన పార్టీ పెట్టినా కూడా తెలంగాణలో జరిగింది అలాగే తెలంగాణ ఇంట్రెస్ట్ నాకు ముఖ్యం అవసరమైతే ఆంధ్రాతో కొట్లాడతానని కూడా అన్నారు మరి అదంతా ఏమైంది ఓ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఎందుకు ఈరోజు మాట్లాడుతున్నారు వీటికి ఆన్సర్లు దొరికితే ఈ వివేకానందరెడ్డి హత్య ఆమె తీసుకున్న పాత్ర దానికి ఆన్సర్ దాంట్లోనే ఉంటుంది వివేకానంద రెడ్డి గారి హత్య గురించి నాలుగేళ్లుగా ఆమె ఈ ఈరోజు హఠాత్తుగా వచ్చింది ఎందుకు వచ్చింది పోనీ అదే ఎన్నికల జండా అనుకుంటే మరీ మంచిది తెలుస్తుంది కదా నెలన్నర్లో నెలన్నర్లో ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రజా కోర్టులోనే తెలుసుకోవాలనుకుంటున్నామని అన్నట్టున్నారు ఈరోజు ప్రజా కోర్టులో మరీ మంచిది దాంతో అప్పటికన్నా నోట్లు మూతలు పడాలి కదా రేపు రేపు ఎన్నికల్లో తెలుస్తుందిగా ఎన్నికలకు ఉన్న పవిత్రత కానీ ఎన్నికలకు అజెండా ఏమి ఉండాలని కూడా ఇగ్నోర్ చేసి వ్యక్తిగతంగా కూడా రియల్ దానికి ఏమీ ఓ ప్రాతిపదిక లేకుండా అసంబద్ధమైనవి ఏదైతే ఆరోపణలు లేక రిప్లై ఇచ్చుకుంటూ పోతే అది ఎక్కడికి పోతుందో కూడా తెలియదు అనెండింగ్ ఇది ప్రాసెస్ కంక్లూజన్స్కి వచ్చి కోర్టు పరిధిలో ఉన్న అంశాల గురించి సిబిఐ పరిధిలో ఉన్న అంశాల గురించి కంక్లూజన్స్కి వచ్చి కాబట్టి దాని అసలు ఏమి రేఖముందే అంత కూడా నేను ముద్ర వేసి అది ఏ రకంగా ఎట్లా చూసినా అది దానికి నేను తమ చంద్రబాబు నాయుడు గురించి అనిదే జనం అంటే టేకన్ ఫర్ గ్రాంటెడ్ అంటే ఒక అహంకారంతో కూడిన మాటలు తప్పవి దాంట్లో ఎలాంటి సహేతుకత కానీ లేదా ఇప్పుడు ఏ సందర్భం అయితే ఎన్నికలు అయితే ఉన్నాయో వాటికి తగిన రకమైన ప్రాతిపదిక కానీ పార్టీ వైపు నుంచి ఉండాల్సింది లేదు వేరే అజెండా అజెండా వచ్చి వ్యక్తిగతమైన అజెండా అది కూడా ఆమె అజెండా అని చంద్రబాబు అజెండా యోజనతో అది ఆమె ఎగ్జిక్యూట్ చేస్తుంది అందుకే పెయిడ్ ఆర్టిస్ట్ అని అనాల్సి వస్తుంది